టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీ యొక్క విలువ అనేది రాబోయే రోజుల్లో అర్థం అవుతుందా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు. అంటే తనకి ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారండి. అంటే తనకంటూ పూర్తి క్లారిఫికేషన్ లేకుండా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఇవి లవ్ ఒరాకిల్ కార్డ్స్ అండి, షాడో ఒరాకిల్ కార్డ్స్. వీటిని ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ గురించే చెప్తున్నానండి. మీరు గతంలో ఇద్దరు కూడా బ్రేకప్ జరిగి కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ జరిగే మీరు విడిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ now situation, ఇప్పుడు ఏ తను మూమెంట్స్ ఎలా ఉంటాయి రాబోయే రోజుల్లో అనేది మనం తెలుసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే మీ లైఫ్లోకి వస్తే గొడవలు అవుతాయి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లవ్ ఒరాకిల్ కార్డులో కూడా చూద్దాము. అంటే ఎందుకు గొడవలు అవుతాయంటే తను మీకు చేసిన అన్యాయానికి మీరు తనని క్వశ్చన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు తనని క్షమిస్తారా లేదా అంటే ఆర్గ్యుమెంట్లు, అంటే అయిపోయిన గొడవ గురించే ఎప్పుడు ఆర్గ్యుమెంట్లు చేసుకుంటూ ఆ ఫ్యూచర్ అనేది అక్కడే ఏమైనా స్ట్రక్ అవుతుందా అనే విధంగా ఉన్నారు. ఎందుకంటే తను తప్పు చేశారు, తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా తను హెరాస్మెంట్ చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళారు. కాబట్టి మీరు తనని క్షమిస్తారా లేదా, లేదంటే ఆ ఓల్డ్ టాపిక్స్ మళ్ళీ రీయూనియన్ అయిన తర్వాత అది గొడవలు ఏమైనా అవుతాయా అనే విధంగా మీరు తనని రాబోయే ఇక్కడ ఫర్గివ్ వచ్చిందని అంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీ యొక్క విలువ అనేది అర్థమవుతుందా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. తనకి భయాలు కూడా ఉన్నాయి, కొట్లాటలు ఇక్కడ భయాలు చూపిస్తున్నాయి. ఇక్కడ ఫర్గివ్నెస్ వచ్చిందండి. అంటే మీరు వారిని క్షమించాలి, వారికి హార్ట్ఫుల్గా లవ్ అనేది అందించాలి అనేది మీ యొక్క వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ యొక్క రాశులు అయితే మేష, సింహ, ధనస్సు రాశులండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎలోన్గా ఉంటున్నారు. ఇక్కడనేమో చూస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావడానికి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ వాల్యూ అనేది తెలుసుకుంటారా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకుంటారు. ఇక్కడేమో ఎలోన్గా సింగిల్గా ఉంటున్నారు, అంటే ఒంటరిగా ఉంటున్నారు, మిమ్మల్ని దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తున్నారు, పసిగడుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీ యొక్క వ్యక్తి తెలుసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ తనకైతే ఉందండి. అన్నీ కూడా మేష, సింహ, ధనస్సు రాశులు ఎక్కువ చూపిస్తున్నాయి. త్రీ కూడా వ్యాండ్స్ ఎనర్జీ వచ్చాయండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. చూస్తూ ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. ఆ వ్యక్తి కూడా రీయూనియన్కి ఇది సమయమేనా కాదా, నేను వెళ్ళొచ్చా, వెళ్తే ఏదైనా బ్యాడ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమైనా వస్తాయా అనేసి. దీనికి ఏంటంటే తను ఇమ్మెచ్యూరిటీ వల్ల థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి తన నీడ్స్ కోసం చేయరాని బ్యాడ్ పనులన్నీ తను చేశాను, ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను, మీకు ద్రోహం అనేది చేశాను అనే విధంగా కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనీ లాస్ అయ్యారండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో లాస్ అయ్యారు కాబట్టి మీ యొక్క వాల్యూ అనేది కూడా అర్థమైంది. అంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి అన్నీ కోల్పోయి ఎదురు దెబ్బలు తగిలితేనే మా యొక్క వాల్యూ అనేది వాళ్ళకి అర్థమవుతుందా అంటే అంతే కదా. మీ యొక్క వాల్యూ అనేది తెలియకనే వాళ్ళు రంగురాళ్ళ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది. అంటే బంగారం లాంటి మీకు ద్రోహం అనేది చేసి తను రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ మనీ అనేది లాస్ అయ్యారు, చాలా బాధపడుతూ ఉన్నారు. మీ ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే వృషభ, కన్య, మకర రాశుల వాళ్ళైతే రిఫ్లెక్ట్ అవుతున్నారు. మనీ లాస్ అయిన పీపుల్ వీళ్ళైతే మీ యొక్క వ్యక్తులైతే మనీ లాస్ అయిన వాళ్ళు, మిగతా అందరూ కూడా వీళ్ళు ఎక్కువగా లాస్ అనేది చూపిస్తూ ఉంది. వీళ్ళకు ఎక్కువ రిఫ్లెక్ట్ అనేది అవుతుంది. మనీ అయితే లాస్ అయ్యారండి. చూస్తూ ఉన్నారు. అంటే తన లైఫ్ అనేది సెట్ అవుట్ అవుతుందా లేదా, తను కోరుకున్న విధంగా మళ్ళీ అంటే పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకొని కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా రికవర్ అనేది చేసుకుంటానా లేదా అనే విధంగా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి అగాధం లాగానే అనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క వాల్యూ అనేది ఇన్ ఫ్యూచర్లో మీ యొక్క వ్యక్తి అయితే తెలుసుకుంటారు. మీరు వారికి ఏంటంటే ఎట్లా ఒక మోటివేషన్ చేసే ఒక పర్సన్గా ఉంటారు. మీ యొక్క వాల్యూ అనేది ఆల్రెడీ అర్థమైపోయింది. అన్ని లాస్ అయ్యారు, కోల్పోయారు. తనున్న దగ్గర కూడా తనకి ఫ్యూచర్లో డే బై డే ఏంటంటే ఏం జరుగుతుందో, ఈరోజు గడిచిపోతే ఏం జరుగుతుందో, హ్యాపీనెస్ అనేది చూస్తానా లేదా అనే ఒక డైలమా స్టేజ్లో ఉన్నారు. క్లారిటీ అనేది లేదు తన పైన. తనకి హ్యాపీనెస్ అనేది, సంతోషం అనేది చూస్తాను అనే విధంగా స్పై చేస్తూ ఉన్నారు. ఇక్కడ మే అది మిథున, తుల, కుంభరాశులు కనిపిస్తూ ఉన్నాయి. స్పైయింగ్ అనేది జరుగుతుంది. మీ పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. మీరు ఏం చేస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు తన లైఫ్లోకి వస్తారా, లేదంటే తనకి తనలాగే మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారా, మీకు కూడా తనకెన్ని వేసి ఉన్నాయో మీకు అన్ని వేసే ఉన్నాయి. అంటే వారి ఇంటికి మీ ఇళ్ళ ఇల్లు అనేది ఎంత దూరం ఉంటుందో అలాగే మీ ఇంటికి కూడా వాళ్ళ ఇల్లు అనేది అలాగే ఉంటుంది, అంత దూరమే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆప్షన్స్ ఉంటాయి, చాయిసెస్ ఉంటాయి. తప్పు చేయాలనుకునే వాళ్ళు అంటే మీరు ఒక బంధానికి కట్టుబడి ఉన్నారు, మీరు సొసైటీకి విలువలకు కట్టుబడి ఉన్నారు. అవన్నీ తను తీసేసి డస్ట్బిన్లో వేసేసి నా ఆనందం నాకు ముఖ్యం, మీ ఎవ నువ్వేమైపోతే నాకేంటి అని అనుకోవడం, మిమ్మల్ని చాలా క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతూ, తిడుతూ మాట్లాడుతూ, చాలా హేళనగా చూస్తూ, టాక్సిక్ పీపుల్ తోటి కలిసి మైండ్ గేమ్స్ ఆడుతూ మీకు అసలు రెస్ట్ అనేది మీ మైండ్కు లేకుండా చేసి మిమ్మల్ని ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే ఆ పర్సన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇబ్బందుల పాలైతే కావాలని అయితే చేశారు. తన యొక్క సంతోషమే చూసుకున్నారు కానీ మీరేమైపోతారు అని తను ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. నాకు నేను నా లైఫే ముఖ్యం అనే విధంగా మీ యొక్క వ్యక్తి ప్రవర్తన అయితే ఉంది. మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే గురి చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి దీనికి క్లారిఫికేషన్. ఒంటరిగా ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీసే వాళ్ళ లోపల ఎక్కువగా వస్తూ ఉన్నాయండి. ఫర్ గివింగ్ ఎలోను, ఇక్కడ ఇమ్మెచ్యూరిటీ వల్ల చేశానని, లైఫ్ అనేది సెట్ అవుట్ అవుతుందా, ఫ్రీడమ్ అనేది దొరుకుతుందా, ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుందా, ఇక మీరు తనను క్షమించరు, మీ యొక్క వాల్యూ అనేది వారికి తెలిసి వస్తుందా రాదంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తూ ఉంది. అంటే తన యొక్క ఫ్యామిలీ మాటలే కానీ, ఫ్రెండ్స్ మాటలే కానీ, లేదంటే ఇంకా అదర్ ఎవరైనా మీ మీకు పడని వాళ్ళు మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి చెప్తే తను అంటే ఆ క్షణానికి మట్టుకు తన యొక్క తాత్కాలిక ఆనందం చూసుకొని ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ అనేది చేసేసుకున్నారు. అంటే తాత్కాలిక ఆనందం ఏదైనా అప్పటి మట్టు మట్టుకు సంతోషాన్ని ఇస్తుంది. అది ఫ్యూచర్ పైన లేదంటే వారి లైఫ్లో కిడ్స్ ఉంటే కిడ్స్ పైన ఇంపాక్ట్ అనేది అయితే చూపిస్తుంది. ఇవన్నీ ఆలోచించుకోలేదు తను. తన ఆనందం, తన ఇగో అనేది బూస్ట్ చేసుకోవడం కోసం మిమ్మల్ని వాళ్ళ ముందు అంటే పెట్టరాని కష్టాలు అయితే పెట్టడం అనేది అయితే జరిగింది. ఇలా చేశారు.
ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్కి డేర్ అండ్ డాష్ చేసి మీ లైఫ్లోకి రావడానికైనా మీతోటి ఉండడానికైనా తనకి స్ట్రెంగ్త్ అనేది లేదు అని మీ వ్యక్తి అంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు తను ఎలా అనిపిస్తుంది అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో ఫ్యూచర్లో కూడా తనకి ఊపిరి ఆడడం లేదు అనే విధంగా అంటున్నారు. అంటే స్విమ్మింగ్ చేసినప్పుడు మనము అందులో ఊపిరి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే గమ్యాన్ని ఒడ్డుకు అనేది దరిచేరుతామా లేదా అనేది. అంటే వచ్చిన వాళ్ళకైతే ఓకే, బట్ ఏంటంటే అన్ని సిచ్యువేషన్స్ ఎంత వచ్చినా కొన్ని వేళల మైండ్ అనేది రెస్ట్లెస్గా ఉంటే ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు తన యొక్క మైండ్ కూడా అలాగే ఉంది. అంటే ఏంటంటే ఎప్పుడు తన యొక్క స్వార్థమే చూసుకున్నాను, నేను ఇన్నర్గా చూసుకున్నాను, నీ గురించి ఆలోచించలేదు అనే విధంగా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. Five of wands energy cups energy వచ్చిందండి. చాలా ఫీల్ అవుతూ ఉన్నారు, టూ మచ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వాళ్ళు మీ యొక్క వ్యక్తులండి. చాలా అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అక్కడ గొడవలు అవుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ దగ్గర. వాళ్ళు సడన్గా చేంజెస్ అంటే సిచ్యువేషన్స్ అనేది మార్చేసి మీ గురించిన టాపిక్స్ అనేటివి తీసుకొస్తూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి మీతోటి గడిపిన ఆ స్వీట్ మెమోరీస్ని గుర్తుకు తెచ్చుకొని నేను నా వ్యక్తికి ఇంత ద్రోహం చేశాను అని రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఆ వ్యక్తి మీ పట్ల ఎప్పుడు కూడా లవ్ అండ్ కేర్ చూపెట్టలేదు, మీరు ఏమైపోతారు అని ఆలోచించలేదు, మరి ఆ సొసైటీలో మిమ్మల్ని మీరు ఎలా నిలదొక్కుంటారు అనేది ఏది ఆలోచించలేదు. మీరు తనని ఓవర్గా ప్రేమించడం అనేది మీరు చేసిన తప్పండి. వ్యూవర్స్ చాలా ప్రేమించారు, మీ యొక్క ప్రేమనే మీకు శాపం కావడం అనేది జరిగింది. తానేమో తన స్వార్థం, నాకు థర్డ్ పార్టీసే ముఖ్యం, నువ్వు కాకపోతే ఇంకొక పర్సన్ అనేలాగా తను బిహేవ్ చేసుకుంటూ వచ్చారు. తను అలా చెప్పినా కూడా మీరు చాలా సిల్లీగా తీసుకోవడం అయితే జరిగింది. బట్ తను చేసేది చేశారు, తను చెప్తూనే వచ్చారు. బట్ ఏంటంటే మీరు తన మీద ఉన్న ప్రేమతోటి ఇలా చేస్తారా, మాకంటూ సొసైటీ పరంగా ఒక బంధం ముడిపడి ఉంది, మమ్మల్ని ఎందుకు నడి రోడ్డు పైన నిల్చోబెడతారు అనే విధంగా మీరు అనుకున్నారు. బట్ ఏంటంటే ఈ రోజు ఆ వ్యక్తి మీకంటూ నిలువ నీడ లేకుండా మిమ్మల్ని మీరు పోషించుకోలేని స్థితికి తీసుకొచ్చి మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, డబ్బు పరంగా యూటిలైజ్ అనేది చేసుకొని, ఇది ఏ బంధమైనా కావచ్చు, పెళ్లి బంధమే కావచ్చు, లవర్స్ బంధమే కావచ్చు, అన్ని విధాలుగా యూటిలైజ్ అనేది చేసుకొని మిమ్మల్ని ఒక వేస్ట్ పీస్ లాగా తీసేసి, వేస్ట్ మెటీరియల్గా తీసేసి డస్ట్బిన్లో వేయడం అనేది జరిగింది. ఈ రోజు మీ యొక్క వాల్యూ అనేది తనకి అర్థమవుతుంది. ఎందుకంటే తను డబ్బు అనేది కోల్పోయారు, శారీరకమైన శ్రమ అనేది ఉంది, స్పై చేస్తూ ఉన్నారు, మెంటల్ పీస్ అనేది లేదు. ఓ తను ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర గొడవలు అవుతున్నాయి. తనకి మీ లైఫ్లోకి వస్తే గొడవలు అయితే అనే భయం ఉంది. థర్డ్ పార్టీ దగ్గర కూడా తనకి ప్రజెంట్ now సిచ్యువేషన్స్లో గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. మిమ్మల్ని ఒక పూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. అంటే గతంలో మీ పట్ల ఎలాంటి ఎమోషన్స్, అట్రాక్షన్ అనేది లేదు. బట్ ఏంటంటే ఇప్పుడు మీ లోపల ఉన్న మీ యొక్క జెన్యూనిటీ, మీ మదర్లీ నేచర్ అన్నీ కూడా గుర్తుకొచ్చి తను మిమ్మల్ని అయితే విపరీతంగా అయితే ప్రేమిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ now సిచ్యువేషన్లో మీరు ఉండలేని స్థితికి ఈ పర్సన్ అయితే వచ్చేసారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే మిమ్మల్ని వదులుకున్నాను, బట్ ఇప్పుడు మిమ్మల్ని మీ లైఫ్లోకి రావడానికి మీకంటూ ఆ వ్యక్తి ఉన్నాను అనే నమ్మకం కలిగించడం, తనకేంటంటే రన్నింగ్ రేస్లో మనము చేజ్ చేసుకుంటూ వాళ్ళందరినీ రన్నర్స్ అందరినీ చేజ్ చేసుకుంటూ వెళ్తేనే అక్కడ కప్ అనేది సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు తన యొక్క పరిస్థితి అలాగే ఉంది. ఎందుకు అనంటే మిమ్మల్ని వదిలేసుకున్నారు. అంటే మీరు తన కోసం కొద్ది రోజులు చేజింగ్ అనేది కూడా చేశారండి. అంటే మాకు ఇలా ద్రోహం చేయకండి అని మీరు వేడుకోవడం కూడా జరిగారు. మీరు ఎన్ అంటే ఎన్ని స్టెప్పులు దిగినా కూడా తను ఏంటంటే ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టారు. చూపెట్టడం వల్ల మీరు మీ లైఫ్లో ఉండడం అనేది జరిగింది. అంటే టూ మచ్ యాటిట్యూడ్ అంటే ఆ వ్యక్తి ఇవ్వకూడని వాళ్ళకేమో ఓవర్ వాల్యూ అనేది ఇవ్వడం, మిమ్మల్ని తీసి వేస్ట్ మెటీరియల్గా థింక్ చేయడం, వాళ్ళకి ఎక్కువగా వాళ్ళపైన లవ్ అండ్ కేర్ చూపెట్టడం, అసలు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మిమ్మల్ని మానసికంగా శారీరకంగా కూడా ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని ఒక పేషెంట్ లాగా తను ఆ స్థితికి తీసుకొచ్చారు. అలాంటి మీరు కొద్ది రోజులు కోలుకోవడమే కష్టమైంది. అలాంటి వ్యక్తి కోసమా నా నాకంటూ అక్కడ వాల్యూ ఏముంది అనేలాగా మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనలాగా మీరు ఎట్ ఏ టైంలో ఒక బిల్డింగ్ కట్టకపోవచ్చు, తనలాగా మీరు ఆస్తులు స్థిరచర ఆస్తులు కొనకపోవచ్చు. బట్ ఏంటంటే మీకంటూ సొసైటీలో వాల్యూ ఉంది, ఆ ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నారు. మీరు ఇప్పటికే జీవితం అంతా లాస్ అయిపోయారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ ఉన్నారు. చుట్టూ ఉన్న సొసైటీతో తోటి మీకు సంబంధం లేకుండా మీరు ఉంటున్నారు. కాబట్టి ఇవి ఏంటంటే ఆ వ్యక్తికి తన మీ లోపల చేంజెస్ వస్తూ ఉన్నాయి. అంటే మీరు తన లైఫ్లోకి వస్తారా, లేదంటే మీరు కూడా తనలాగే ఇంకేదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తారా అనే లాంటి ఆలోచనలు తన లోపల పదే పదే తనను తొలచివేస్తూ ఉన్నాయి. మూన్ కార్డ్, ఇక్కడనేమో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఇక్కడేమో మూన్ కార్డ్. అంటే గొడవలు ప్రజెంట్ రోజుల్లో ఎక్కువ అవుతాయి. అంటే తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. అసలు తనకి పీస్ అనేదే లేదండి. ఇవన్నీ తలుచుకుంటూ ఉన్నారు. అంటే టాక్సిక్ పీపుల్ తోటి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కాటు వేసేది తెలియదు అనే విధంగా ఈ యొక్క వ్యక్తి యొక్క ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ యొక్క వాల్యూ అనేది ఆల్రెడీ తెలిసిపోయింది. మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మొబైల్లోనే స్పై చేయొచ్చు, లేదా మీరు వెళ్తున్న దారిలోనే మిమ్మల్ని చూడొచ్చు, లేదా మీకు వారికి ఏదైనా కోర్టు ఇష్యూస్ ఉంటే మిమ్మల్ని కోర్టుకి ఇన్వైట్ చేసైనా చూడొచ్చు.
లేదంటే మీ చుట్టూతల ఉన్న వాళ్ళని తెలుసుకోవచ్చు, మీకు వాళ్ళకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళని. ఇలా బ్యాడ్ ఎలిగేషన్స్ పెట్టి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు ఆ వ్యక్తి కూడా చాలా అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అయితే తనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలిసిందండి. మీ పట్ల విపరీతమైన ప్రేమ, అట్రాక్షన్ అనేది అయితే ఉంది. తనతోటి ఉన్న వాళ్ళే టాక్సిక్ పీపుల్, మీరే జెన్యున్ పర్సను. మీ యొక్క వాల్యూ తెలిసే వరకు మీరు తన పక్కన లేరు అనేది కూడా తనైతే అర్థం చేసుకున్నారు. మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. బట్ అది ఎప్పుడు ఎలా అనేది తన చేతిలో లేదు అనే విధంగా చెప్తూ ఉన్నారు. అంటే ఇదేంటంటే నాకు ప్రేమ ఉంది బట్ కమిట్మెంట్ ఇవ్వలేను అనేలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ వ్యక్తి ఏంటంటే తనకి ఒక స్థిర చిత్తం లేని మనిషి, ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే ప్రతి ఒక్క రాశులు వచ్చాయండి. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి రావడం అయితే జరిగింది. నేను కార్డు కార్డుకి ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి four three seven eight eighteen three thirteen అండి, nine fourteen sixteen two twenty three twenty eight twenty one twenty four six twenty nine twenty two five వచ్చిందండి. అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లోని మొదటి లెటర్ వచ్చేసి Q letter, J letter, H letter, O letter, D letter, E letter, Y letter, S letter, Z letter, L letter, P letter, F letter, N letter, B letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.